నమస్తే అండి, నేను రజా. కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో వార్తలు చూసి నేను షాక్ అవుతూ ఉంటా, నిజంగా వీళ్ళకి నిజంగా ఈ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి. రాజీ కుదిర్చిన chandrababu, వెనక్కు తగ్గిన కోమటిరెడ్డి, మీసం మెలేసిన janasena. ఒక టీవీ ఛానల్లో ఒక తమ్నేల్ ఇదే అనమాట, సేమ్ రాజీ కుదిర్చిన chandrababu, మధ్యలో ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అలాగే chandrababu నాయుడు గారి మధ్యలో ఇటు పక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇటు పక్క మధ్యలోనే chandrababu గారు, ఇటు పక్క వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు మీసం మెలేసినట్టయితే ఉందన్నమాట. చూసి షాక్ అయినా. రాజీ కుదిర్చిన chandrababu నాయుడు గారు ఎవరెవరికి మధ్య కుదిర్చినారు రాజీ? chandrababu నాయుడు గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఒక పక్కన కూర్చోబెట్టి, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన కూర్చోబెట్టి మీ ఇద్దరికి నేను రాజీ కుదుర్చున్నాను అని చెప్పేసి chandrababu నాయుడు గారు ఏమని చెప్పినారా? ఈ అంశం మీద అసలు chandrababu నాయుడు గారు పట్టించుకుని కూడా పట్టించుకుని ఉండరు, ఆయన చూసి కూడా ఉండరు, అసలు ఆయనకి తెలిసి కూడా ఉండదు, ఉండకపోవచ్చు కూడా. ఒకవేళ తెలిసినా కానీ ఏముంది దాంట్లో అంటాడు ఆయన కూడా. ఆయన రాజీ కుదర్చడం ఏంటి? పవన్ కళ్యాణ్ గారికి కోమటిరెడ్డి గారి మధ్య ఉన్నటువంటి గట్టు తగాదాలు ఏంటి రాజీ కుదర్చడానికి? కొన్ని టీవీ ఛానళ్ళు పని కట్టుకొని ఒక స్ట్రాటజీ ప్రకారం శకునిమామ అంశతో ఏం చేసినాయి అంటే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయాలని చెప్పేసి పెట్టుకున్నాయి. దాంతో ఇష్టం వచ్చినట్టుగా ఏదో అనేసి మిమ్మల్ని అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టినాయి. వీళ్ళు స్పందించకపోతే బాగోదు అన్నట్టు స్పందించేశారు. ఇది జరిగింది తంతు. ఆ విషయం janasena పార్టీకి తెలిసిపోయి ఏ శకునిమామ చేయించినాడు, ఏ రెండు ఛానల్ నడిపించినాయి అనేది వాళ్ళకి తెలిసింది. దాంతో ఏం చేసినారు, ఎప్పుడైతే శతాగ్ని పోస్ట్ పెట్టిందో, ఎప్పుడైతే శతాగ్ని బయటికి పంపించిందో, బయటికి చూపించిందో, వీళ్ళే అని చెప్పేసి ఎక్స్పోజ్ చేసిందో, దాంతో ఒక్కసారిగా అందరూ కూడా గప్చుప్ సాంబార్ బుడ్డి. మంత్రుల దగ్గరికి వెళ్ళి పెట్టలేదు మైకులు, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టలేదు, బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకు మైకులు పెట్టలేదు, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు మరి? అప్పటి వరకు గంట గంటకి, పావు గంటకి, అరగంటకి వెళ్ళి ప్రతిసారి వెళ్ళి మైకి పెట్టేసి పవన్ కళ్యాణ్ తెలంగాణను ఉద్దేశించి దిష్టి కొట్టుకుపోయింది అనేసాడు అన్న. తెలంగాణ వాళ్ళ దిష్టే తగిలింది కోనసీమకి అని చెప్పి వీళ్ళు ప్రచారం చేసినారు కదా, మరి సడన్గా ఎందుకు ఆపేసినారు? దీనికి chandrababu నాయుడు గారు ఎందుకు రాజీ చేకూరుస్తారు? ఆయనకేం అవసరం ఉంటుంది? నాకు అర్థం కానటువంటి విషయం. ఇంకా వెనక్కు తగ్గిన కోమటిరెడ్డి, ఒకటి కోమటిరెడ్డి గారు తగ్గారా పెరిగారా అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఆయన దగ్గరకు వచ్చి కొంతమంది వ్యక్తులు అడిగితే ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడినాడు. పవన్ కళ్యాణ్ సినిమాల్ని మేము ఆపుతాం అన్నాడు. ఈయనే కాదు, అనిరుద్ధ్ రెడ్డి అని ఆయన అయితే ఏకంగా నా నియోజకవర్గంలోనే సినిమాలను బ్యాన్ చేస్తున్నా అనే రేంజ్లో మాట్లాడాడు. ఈయన సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కంప్లీట్గా సినిమాలన్నింటినీ ఆపేస్తా అన్నాడు. మరి నేను వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. మాకు మాకు బాగానే ఉంటే మేము మేము ఫ్రెండ్సే, మాకు ఎలాంటి పంచాయతీలు గట్టు పంచాయతీలు చిన్న చితక మాటలు వస్తూ ఉంటే అవంతే అని చెప్పేసి తేల్చి చెప్పినాడు. దీనికి సంబంధించి chandrababu నాయుడు గారు రాజీ కుదర్చడం ఏంటి? అదేమన్నా పెద్ద అసలు మాట్లాడకూడని మాటల మాటలా, లేకపోతే అనకూడని ఆ మాటలా, లేదంటే దీనివల్ల రెండు రాష్ట్రాల్లో యుద్ధాలు ఏమైనా జరుగుతాయా? పెద్ద పెద్ద యుద్ధాలు జరిగే ఆటికే రాజకీయ రాజీలు జరగట్లేదు. పక్కన జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి రాజీ జరిగిందా? అయిందా? మూడు మూడేళ్ళ నుంచి జరుగుతుంది కదా. సో పెద్ద పెద్ద ఆటికి గతి లేదనమాట. చిన్న చిన్న వాటి గురించి అసలు పట్టించుకోవడం అనవసరం.